నా పేరు సుమలత. మాది గురజాల. నేను మా గురజాలలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 8వ తరగతి చదువుతున్నాను. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత విద్యారంగంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారు. ఇప్పుడు మాక్కూడా ఇంకా బాగా చదువుకునేందుకు ప్రభుత్వం ఉచితంగా ట్యాబ్స్ అందించింది. ఈ ట్యాబ్స్లో లెసన్స్ మేం చక్కగా వినగలుగుతున్నాం. సైన్స్, సోషల్, మ్యాథ్స్ సబ్జెక్ట్స్లో అదనపు కంటెంట్ నేర్చుకోవడానికి ఇవి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ఇందులో ఉన్న కంటెంట్ మాకు సులభంగా అర్థమయ్యేలా తెలుగు, ఇంగ్లీష్ భాషలో ఉంటుంది. దీనివల్ల మా చదువు చాలా బెటర్ అయింది.
నా పేరు సిహెచ్ వెంకట భార్గవి. ఐఎఫ్పి ప్యానల్స్ని ఇచ్చారు. ఐఎఫ్పి ప్యానల్స్ ఒక వైఫై బాక్స్ని కనెక్ట్ చేసి ప్రతి విషయాన్ని కనుగొనడానికి ఐఎఫ్పి ప్యానల్ ఎంతో యూజ్ అవుతుంది. అలాగే మనకు సంబంధించి ఒక ట్యాబ్ని ప్రత్యేకంగా ఇచ్చారు. దాంట్లో బైజూస్ యాప్లో మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఇటువంటి 3 సబ్జెక్టులు అందించి ప్రతి ఒక్క వీడియోని ఎక్స్ప్లెనేషన్తో మనకు కావాల్సిన లాంగ్వేజ్లో అమర్చారు.
ఇక మా క్లాస్ రూమ్స్లో ఏర్పాటు చేసిన ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెళ్లు ఐఎఫ్పీలు అత్యాధునిక బోధనకు ప్రతీకగా నిలుస్తున్నాయి. మొత్తం 165 సెంటీమీటర్ల వైశాల్యం ఉండే ఈ స్క్రీన్లపై మా క్లాస్ టీచర్ ఒక పక్క వీడియోలో బోధన చేస్తూనే మరో పక్క మాకేవైనా అర్థం కాని పాఠ్యాంశాలను బోర్డు మీద రాసి చూపిస్తున్నారు. ప్రైవేట్ బడులకే పరిమితమైన డిజిటల్ ఎడ్యుకేషన్ను నాలాంటి సామాన్యుల పిల్లలు చదువుకునే ప్రభుత్వ బడుల్లో కూడా అందుబాటులోకి తెచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు.